WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అంత పట్టుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, అమ్మవారి నవరాత్రులలో ఉన్నాము కాబట్టి ఈ నవరాత్రులలో అందరూ చక్కగా అమ్మవారిని కొలుచుకుంటారు. అయితే ఈ నవరాత్రులు వినియోగించుకొని ఎవరికైనా బాగా నరదిష్టి ఇబ్బంది పెడుతున్నా, ఆటంకాలు, ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురవుతున్నా, ప్రతిసారి ఫినాన్షియల్లీ బాగా ఆర్థికంగా చాలా ఇబ్బందికరంగా ఉంది అనుకున్నా ఈ అమ్మవారి నవరాత్రుల్లో ఏం చేసుకుంటే మంచిది గురుగారు?
తప్పకుండా అమ్మా. అసలు ఈ అమ్మవారి నవరాత్రులలో ఇంట్లో పాడైపోయిన వస్తువులు కానీ లేదా మనకు విరిగిపోయినటువంటి వస్తువులు కానీ ఇవన్నీ కూడా ఏమీ కూడా ఉండకూడదు, పెట్టకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. అయితే ఇంట్లో ఈ విరిగిపోయినటువంటి వస్తువులు కానీ, బొమ్మలు కానీ, ఆన్లైన్లో వచ్చినటువంటివి ఈ అట్ట ముక్కలను సేవ్ చేయడం కానీ, అంటే ఇంత బాక్స్ వస్తుంది, ఇంత వస్తువుకు ఇంత బాక్సులో ఈ బాక్సును మొత్తము కూడా ఇవి ఇట్లనే సేవ్ పక్కకు పెట్టేసి పెట్టేసి అవి ఇంత అవుతుంది.
అవును అవుతుంది.
దానివల్ల కూడా నెగిటివ్ అనేటువంటిది మనకు ఉంటూ ఉంటుంది. కనుక అట్లా ఉండకుండా అటువంటి ప్రయత్నం చేయండి. అట్లా ఉంచొద్దు ఇంట్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రెమెడీ చెప్పుదాం కానీ ఇవి ఉండొద్దు, ఇవి పెట్టుకొని మళ్ళీ రెమెడీ చేసినా కూడా కుదరదు.
ఎప్పటికప్పుడు క్లియర్గా చేసుకో.
కనుక మరొకటి ఏమిటి, ఇంకొకటి చెప్పులు. చెప్పులు ఖరాబ్ అయినవి కదా, ఇవి నాలుగు రేపు కుట్టిస్తా లేదా ఎల్లుండి కుట్టిస్తా, అబ్బా ఇవి మంచిగా ఉన్నాయి, ఇవి అంటే తెగిపోయినవి, ఇవి పారే బుద్ధి కావడం లేదు,
ఎగ్జాక్ట్గా అలాగే అనిపిస్తుంది గురుగారు, పడేయాలనిపించదు.
ఇవి అయినా అవి ఉండొద్దు, అవి ఉండొద్దు, అవి ఉన్నా ఇబ్బంది అవుతుంది.
ఆ కోవలో నేను కూడా ఉన్నాను. అవునా?
ఇక మూడవది, అద్దము పగిలిపోయి ఉన్న, ఇంట్లో పూజ సంబంధించినటువంటి చిత్రపటాలు ఏమైనా పగిలిపోయి ఉన్నా కూడా ఉంచుకోకూడదు ఇంట్లో, వాటిని ఎక్కడో దగ్గర పెట్టేసేయండి. ఫెస్టివల్స్లలో గుమ్మానికి మామిడి మామిడి తోరణాలు కడతాం.
అవును.
ఇది ఇక్కడ ఈ యొక్క నవరాత్రులలో మీరు ఏం చేస్తారు అంటే, వాస్తవానికి మనకు కొత్త ఇల్లు కట్టే సందర్భంలో ఈ కడపను అంటే దర్వాజా పెట్టే సందర్భాలలో పైన మనకు అవి కాసిగడ్డి అని చెప్పి అంటూ ఉంటారు తెలంగాణ సైడ్, ఒక ఒక రకమైనటువంటి గడ్డి, అదేవిధంగా అశోక చెట్టుకు సంబంధించినటువంటి ఆకులు, ఇవన్నీ కూడా పైన పెట్టి మంచిగా గట్టిగా కడుతూ ఉంటారు అద్భుతంగా. అయితే అదే రకంగా ఇప్పుడు ఈ యొక్క అమ్మవారి నవరాత్రులలో ఉన్నారు కనుక అశోక చెట్టు పొడుగ్గా ఉంటుంది, విన్నారా? ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కువ లేవు, కొన్ని కొన్ని ఇండ్ల ముందు ఉంటాయి అవి, మోస్ట్ పవర్ఫుల్. ఈ అశోక చెట్టుకు సంబంధించినటువంటి ఆకులను తీసుకొని వచ్చి గుమ్మానికి ఇటు సైడుకు ఇటు సైడుకు వేలాడదీయండి, ఒకటి. రెండవది మామిడి తోరణాలు. కుదిరితే ఒకవేళ వడ్లు అని చెప్పి దొరుకుతాయి మనకు. ఇప్పుడు కొత్త పంట పండుతూ ఉంటవి కదా జనరల్గా కూడా, ఈ పంటలు ఇప్పుడు వేసేటువంటి సందర్భాలు. కానీ ఇప్పుడు సంక్రాంతికి పంటలు ఇంటికి వస్తవి ఇప్పుడు ఉంటు. అయితే ఈ యొక్క వడ్లతోనే ఒక ఒక ఇట్లా గొలుసులాగా తయారయ్యి దొరుకుతున్నాయి మనకు మార్కెట్లో, విన్నరా? వడ్లతో ధాన్య లక్ష్మి అనేటువంటి విధంగా వడ్లతోనే మనకు గుమ్మం మీద కట్టుకునేటువంటి విధంగా ఈ విధంగా మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి.
అవును దొరుకుతున్నాయి.
మంచిగా కింద డిజైన్స్ వస్తున్నాయి. ఒకవేళ అది దొరికినా తీసుకువచ్చి పెట్టుకోండి. మూడవది మోస్ట్ పవర్ఫుల్ ఏమిటి అంటే ఇంట్లో నెగిటివిటీ కానీ మనీ రిలేటెడ్ కానీ అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా కానీ ఇలా ఏది అనుకున్నా కూడా ఒక గుమ్మం ఎంత సైజ్ అయితే ఉంటుందో దా అంత సైజుగా ఒక దారం తీసుకోండి. ఇదేమిటి అంటే ఒక కంకణాల దారం, మనకు ఎరుపు రంగులో ఇప్పుడు ఉంటాయి కదా, అలా కంకణాల దారాన్ని తీసుకొని దానికి సుమారుగా కూడా ఒక తొమ్మిది లవంగాలను కట్టేసేయండి.
తొమ్మిది లవంగాలు.
తొమ్మిది లవంగాలను కట్టేసేయండి. తొమ్మిది లవంగాలను కట్టేసి చక్కగా దీనిని గుమ్మానికి పైన పై భాగంలో చక్కగా కూడా పెట్టండి, విన్నరా? అటు పిమ్మట ఇదే రోజు నాడు ప్రదోష ఎప్పుడైతే మీరు ఇది కట్టారో లవంగాలది, అదే రోజు సాయంకాలం ప్రదోష కాలంలో బిర్యానీ ఆకు, పచ్చ కర్పూరము, లవంగాలు, అదేవిధంగా దాల్చిన చెక్క, ఈ మిశ్రమాలన్నింటినీ కూడా ఒక పాత్రలో వేసి ధూప్ స్టిక్ ఉంటుంది, ధూప్ స్టిక్ను ఒక నాలుగు తీసుకొని మొత్తం కూడా బ్రేక్ చేసేసి దానిలో వేసేసి కర్పూర బిళ్ళలు వేసి చక్కగా కూడా వెలిగించండి. ఇది ధూప్ స్టిక్ మంచిగా అంటుకొని చక్కగా కూడా ఇల్లు మొత్తము కూడా పొగ అవుతుంది. ఈ పొగను ప్రతి రూమ్లో కూడా మీరు వేసేటువంటి ప్రయత్నం చేయండి. చక్కగా కూడా ఈ పొగను ప్రతి రూమ్లో వేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇదంతా పూర్తయిన తర్వాత ఇక ఏదైతే బౌల్ ఉంటుందో అది బయట పెట్టేసేయండి. నెక్స్ట్ డే మీరు ఇది శనివారం రోజు చేయాలి. నెక్స్ట్ డే ఆదివారం రోజు ఇది ఏదైతే ఉందో ఆదివారం కానీ మరలా ఒక తిరుగు వారం వెళ్ళనివ్వండి. వన్ వీక్ గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ ఆదివారం రోజు ఆ గుమ్మానికి కట్టినటువంటి ఈ యొక్క లవంగాలు, ఆ యొక్క త్రాడు ఏదైతే ఉందో దానిని విప్పదీసి చక్కగా కూడా దగ్గరలో ఉండేటువంటి రావి చెట్టు లేదా మర్రి చెట్టు వద్దకు వెళ్ళి చక్కగా కూడా ఆ కొమ్మలకు దీ దీంతో ముడి వేసేసేయండి. లేదా మర్రి చెట్టు ఉంటేనేమో ముడి వేయండి, రావి చెట్టు ఉంటేనేమో ఒక జానడ మందం చక్కగా గొయ్యి తీసి అందులో వేసి పాతేయండి. పాతేసి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు ఇట్లా కడుక్కోండి. ఈ విజయదశమి రోజు అంటే ఉదాహరణకు విజయదశమి రోజు అని కాకుండా ఏ రోజైనా కూడా మీరు ఈ పరిహారం చేయండి. నవరాత్రులలోనే చేయాలి ఇది.
ఓకే
నవరాత్రులలోనే చేసినట్టయితే ఎక్సలెంట్ అంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అంతే,
ఓకే, నవరాత్రులు చేస్తే చక్కగా ఇప్పుడు టైం కూడా ఇప్పుడు అదే కాబట్టి మనము చెప్పారు కాబట్టి చక్కగా అందరూ వినియోగించుకోవచ్చు.
సూపర్గా ఉంటుంది. అదే అందుకే చెప్తున్నాం వీళ్ళకి.
మళ్ళీ మళ్ళీ మనకి ఎలాంటి
కుదిరితే కుదిరితే మనకు కాళికా అమ్మవారి యొక్క మనకు అవతారం ఉండేటువంటి రోజు ఆ రోజు చేయండి, ఎక్సలెంట్ ఉంటుంది, పవర్ఫుల్గా ఉంటుంది.
ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. సో మళ్ళీ మనకు వన్ ఇయర్ దాకా ఈ రోజులు రావు కాబట్టి చక్కగా అందరూ వినియోగించుకోండి. సో నవరాత్రుల సందర్భంగానే గురువుగారు కూడా రెమెడీ చెప్పడం జరిగింది. అందరికీ ఉపయోగపడుతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికి ఉంటుందో ముఖ్యంగా వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని. నమస్తే గురుగారు.
అదే.